నిర్దేశం చేశారు జగన్. చంద్రబాబు మోసాలను మరింత ఎండగట్టాలని సూచించారు. వాటిని ఇంకా లోతుగా ప్రజలకు వివరించాలన్నారు. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులకు తీరని నష్టం జరుగుతుందన్నారు. పేదల పట్ల చంద్రబాబు కక్షను బట్టబయలు చేయాలని పిలుపునిచ్చారు. సూపర్ 6 హామీల అమలుపై బాబు వైఖరిని ఎండగట్టాలన్నారు. సంపద సృష్టించడం తనకు తెలుసంటూ ప్రచారం చేసుకున్న బాబు కేవలం అప్పులతో కాలం వెళ్లదీస్తున్నారని, చంద్రబాబు దారుణ మోసాలను మరింత లోతుగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు వైఎస్ జగన్. అందుకోసం రోజూ ప్రజల్లో ఉండాలి, వారితో మరింత మమేకం కావాలని సూచించారు. కేంద్రం వచ్చే 5 ఏళ్లలో 75,000 మెడికల్ సీట్లను అదనంగా పెంచబోతోందన్నారు వైఎస్ జగన్. కానీ చంద్రబాబు తమకు కొత్తగా మెడికల్ సీట్లు వద్దని కేంద్రానికి లేఖ రాయడం అత్యంత దారుణమన్నారు వైఎస్ జగన్. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోత, నిలిచిపోయిన పథకాలు, ఆరోగ్యశ్రీ ఆగిపోవడంపై జనంలోకి తీసుకువెళ్లాలన్నారు. 9 నెలల కూటమి పాలన పేదల వ్యతిరేక పాలనలా మారిందన్నారు. పేద మధ్యతరగతి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, మున్సిపల్ ఉప ఎన్నికలో కూటమి పార్టీల వ్యవహారం దారుణంగా ఉందన్నారు. ఇలాంటి అరాచకాలు ఎక్కడా చూడలేదన్నారు. మెజారిటీ లేని చోట్ల, ఒక్కో చోట సభ్యులే లేని వారు కూడా గెలవడానికి ఎన్నో దారుణాలు చేశారని మండిపడ్డారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, తగిన సమయంలో చంద్రబాబుకు బుద్ధి చెబుతారని గుర్తు చేశారు వైఎస్ జగన్. అందుబాటులో ఉన్న నాయకులందరితో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ రవీందర్. రవీందర్, చెప్పండి.
బిందు, 2 వారాల పాటు లండన్.